హాయ్ ఫ్రెండ్స్, nenu me bhaskar. Friends, ఈరోజు మేము చికెన్ కర్రీ చేస్తున్నాం. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ ఎందుకు చేస్తున్నామంటే అవునా,
తినడానికి. కక్కుర్తి కదా నీకు, తినడానికి చేస్తున్నావు కదా.
అంతేనా? నాకు ఇన్ని రోజులు తెలియదు భయ్యా. ఫ్రెండ్స్, అందరూ చికెన్ కర్రీ స్టవ్ల మీద గ్యాస్ల మీద చేస్తారు, కానీ మనం
మన రిచ్
రిచ్చా పూర్రా ఇది ఇది బా ఎందుకురా ఈ పాడు ఉత్సాహం అంతా పోయిందిరా.
అట్లా చెప్పుకోవాలి మామ.
సరే కానీ ఇప్పుడు మనం దావత్కి ఏమేమి చేద్దాం చెప్పు?
Chicken, mutton, fish, prawns.
ఇవన్నీ కొనాలంటే డబ్బులు ఉన్నాయా మన దగ్గర?
10 రూపాయలు ఉన్నాయిగా.
10 రూపాయలతో వచ్చేసాయి ఇవన్నీ. ఇప్పుడు మనం వండుతుంది ఏంది చెప్పు?
Chicken curry.
Chicken curry. కింద ఏంది
కింద మంట.
ఆ మంట? అంటే ఇప్పుడు ఇదంతా పూర్ వాళ్ళు చేసుకుంటారా, రిచ్ వాళ్ళు చేసుకుంటారా? ఇట్లా నీకు రిచ్ పూర్ తెలుసా నీకు?
తెలుసు.
చెప్పు, రిచ్ అంటే ఏంది,
రిచ్ అంటే డబ్బులు ఉన్నవాళ్ళు.
పూర్ అంటే?
1 రూపాయలు.
1 రూపీలా? అంటే నా దగ్గర 1 రూపీ ఉంది, నేను పూరా?
అదే పూరి కదా.
పూరియా పూరారా?
పూరి అన్నా నేను.
పూరియా.
మరి అప్పటి నుంచి పూరి అంటుంటే పూరి అంటున్నావు.
నువ్వు దగ్గర పెట్టి మాట్లాడరా నాయన, నువ్వు మాట్లాడుతున్నావు అది దగ్గర పెట్టి మాట్లాడితే మంచిగా వస్తుంది.
నువ్వు దూరమే పెట్టుకున్నావు.
ఇప్పుడు సరే, రూపాయి ఉంటే పూర్ అన్నావు, అదే 2 రూపాయలు ఉంటే
డబల్ పూర్.
డబల్ పూర్. ఇప్పుడు మనం చికెన్ తిందామా వద్దా?
తిన్నామా?
పాపం మనం పూరా రిచ్చా? ఇప్పుడు చెప్పురా, మనం పూరా రిచ్చా?
పూర్.
మన దగ్గర రూపాయినే ఉందా?
2 రూపాయలు ఉంది.
సరే, ఇప్పుడు మీ డాడీ నిజం చెప్పు, మీ డాడీ రిచ్చా పూరా?
రిచ్.
ఎట్లా, ఏ విధంగా?
మందు తాగుతారు కదా రోజు.
అంటే రోజు మందు తాగితే రిచ్, అంటే రోజు మందు తాగకపోతే పూరు. అంటే నేను పూరు,
నువ్వు పూరు కాదు, మా డాడీ ఫ్రెండ్ కాదు, రిచ్.
డాడీ ఫ్రెండ్ అయితే నేను కూడా రిచ్చా? ఓకే, నేను ఎవరు మరి?
భాస్కర్.
భాస్కర్. ఏమవుతాడు నీకు
మామ.
మరి? భాస్కర్ ఎవర్రా ఎవర్రా అంటే భాస్కర్ అంటావారా నువ్వు? ఇంతేనారా? నీకు మమ్మీ డాడీలో ఎవరంటే ఎక్కువ ఇష్టం చెప్పరా?
డాడీ.
ఎందుకురా?
ముందలుండు కాబట్టి.
ఏ అట్లా కాదు, నిజంగా నాకు డాడీ అంటే ఇష్టం.
ఎందుకు? అదే మీకు మీ డాడీ అంటే ఇష్టం ఎందుకు?
టీవీ కొనిచ్చినాడు.
అంటే ఇప్పుడు మమ్మీ
వాషింగ్ మిషన్ కొనిచ్చినాడు.
కాదు, ఆగు ఆగు, మీ డాడీ ఎందుకు ఇష్టం?
టీవీ కొనిచ్చినాడు.
టీవీ ఇచ్చినాడు.
ఆయన ఆగి ఆగి
సరే ఎంత లేరా. ఇప్పుడు లక్కీ క్యూటీ ఉన్నారు కదా, ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఈ భూమి మీద ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఎవరు ఎక్కువ ఇష్టం నీకు?
లక్కీ అక్క.
ఎందుకు లక్కీ అక్క ఎందుకు ఇష్టం, క్యూటీ అక్క ఎందుకు ఇష్టం లేదు?
రోజు ఐస్ క్రీమ్ ఇప్పిస్తుంది.
ఆ?
రోజు ఐస్ క్రీమ్ ఇప్పిస్తుంది.
ఎవరు ఇప్పిస్తారు ఐస్ క్రీమ్?
లక్కీ అక్క.